నిద్ర. ఎవరైనా పిడికెడు నిద్రను దానం చేస్తే బాగుండు. ఎవరైనా పిడికెడు నిద్రను దానం చేస్తే బాగుండు. కళ్ళను ఎన్ని గంటలు మూసుకుంటే మాత్రం ఏముంది? మనసు పొరలు విహంగాలై గతంలోకి వర్తమానంలోకి ఊయలూగుతూ ఉంటే, మనసు పొరలు విహంగాలై గతంలోకి వర్తమానంలోకి ఊయలూగుతూ ఉంటే నిద్ర నేను రాను రానంటూ దాగుడు మూతలాడుతుంది. నిద్ర నేను రాను రానంటూ దాగుడు మూతలాడుతుంది. శరీరం భూమికి సమాంతరంగా చాపలా పరుచుకున్నా, చీకటి ఎంత దోహదం చేసినా నిద్ర చుట్టూరా తిరుగాడుతూ రానని మారాంచేస్తుంది. నిద్ర చుట్టూరా తిరుగాడుతూ రానని మారాంచేస్తుంది. దుఃఖం దాడి చేసినప్పుడల్లా నిద్ర బలైపోతుంది. దుఃఖం దాడి చేసినప్పుడల్లా నిద్ర బలైపోతుంది. ఆలోచనల్ని అస్పష్టత ఆవరించినా నిద్ర నిటారుగా నిలబడిపోతుంది. నిజానికి నిద్ర ఓ గొప్ప టానిక్, సమస్త శరీరాన్ని ఆవహిస్తుంది. నిరాశని నిస్సత్తువని ఆవిరి చేస్తుంది. నిజానికి నిద్ర ఓ గొప్ప టానిక్, సమస్త శరీరాన్ని ఆవహిస్తుంది. నిరాశని నిస్సత్తువని ఆవిరి చేస్తుంది. నిద్ర అంటే కాసేపు రెప్పలు మూయడమే కాదు, మనసు రెక్కల్ని మూయాలి. నిద్రంటే కాసేపు రెప్పల్ని మూయడమే కాదు, మనసు రెక్కల్ని మూయాలి. అందుకే ఎవరైనా ఓ పిడికెడు నిద్రను దానం చేస్తే బాగుండు. అందుకే ఎవరైనా ఓ పిడికెడు నిద్రను దానం చేస్తే బాగుండు.